ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సంక్రాంతి సెలవులను పొడిగిస్తూ మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసిందండి. సో మనకు సంక్రాంతి సెలవులను పొడిగించారు. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. విత్ ప్రూఫ్ కూడా అయితే నేను మీకు చూపిస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి స్కూల్స్ అలాగే కాలేజీ విద్యార్థులందరూ కూడా సంక్రాంతి సెలవులను పొడిగిస్తూ మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసిందండి. సో ఈ యొక్క నోటిఫికేషన్ ఇప్పుడు మనం స్క్రీన్ పైన చూద్దాం. సో మీరు మనం క్లారిటీగా చూసుకున్నట్లయితే ఏపీలో స్కూళ్లకు సంక్రాంతి సెలవులను మరో మూడు రోజులు పొడిగించారు. ఈ నెల ఇరవై రెండున పాఠశాలలు తిరిగి తెరుచుకోనున్నాయి. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ కమిషనర్ ఆదేశాలు కూడా జారీ చేశారు. తల్లిదండ్రులు, విద్యార్థుల విజ్ఞప్తితో సెలవులను పొడిగించారు. కాగా షెడ్యూల్ ప్రకారం ఈ నెల పంతొమ్మిదిన స్కూళ్లు పునఃప్రారంభం కావాల్సి ఉండగా ఇప్పుడు వాటిని పొడిగించడంతో ఇక మనకు ఈ నెల ఇరవై రెండవ తేదీన మనకు అనగా సోమవారం రోజున తిరిగి పాఠశాలలు అయితే మనకు ఓపెన్ అయితే అవుతాయన్నమాట. సో ఈ యొక్క అప్డేట్ అనేది మీకు తెలియచేయాలని వీడియో. సో.
<laughs>